నమస్కారం, నా పేరు కాశన్న యాదవ్, ఉమ్మడి మహబూబ్నగర్ జిల్లా యాదవ్ మహాసభ అధ్యక్షుడిని. KCR గారు తడి బట్టలతో స్నానం చేసి జూబ్లీహిల్స్ పెద్దమ్మ మీద ప్రమాణం చేసి నేను చిన్న శ్రీశైలం యాదవ్ దగ్గర అనా పైసా రూపాయి తీసుకోలేదని తెలపాలి. నీ పార్టీకి గతి లేని నాడు, నీకు మతి లేని నాడు మా యొక్క చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ప్రచార రథము ఇచ్చాడని మా రాజా యాదవ్ గారు మాజీ బీఆర్ఎస్ నాయకుడు చెప్పాడు. మరి నీ బిడ్డనే చెప్పింది, మా నాయనకు పెళ్లికి పైసలు లేకుంటే నా పెళ్లికి ఇబ్బంది పడుతుంటే మరి ఆ పైసలు ఉడక మా చిన్న శ్రీశైలం యాదవ్ అన్న ఇచ్చాడు. నువ్వు రౌడీ సీటర్ అనే మాటను ఎంకికి తీసుకోకపోతే గ్రామాలలో నిన్నందరూ ఉడక యాదవులు బీసీలు నిన్ను తరుముతారు. ఎందుకంటే బీసీలు రాజకీయంగా ఎదిగొద్దా, యాదవులు రాజకీయంగా ఎదిగొద్దా? కాబట్టి తెలంగాణలో ఉండే యాదవులారా ఒక్కసారి ఆలోచించండి, బీసీలారా ఆలోచించండి. KCR మనకు ఎన్నటికైనా మోసం కాబట్టి జూబ్లీహిల్స్లో మన యొక్క naveen yadavని గెలిపించుకొని KCRకు దిమ్మ తిరిగే విధంగా తీర్పిచ్చి మన యొక్క బీసీల ఐక్యతను చాటాలని ఈ వీడియో ద్వారా తెలియజేస్తున్నాను. జై హింద్, జై యాదవ్, జై జై బీసీ.